నేను చూడలేదు, కానీ ఒకటి చెప్పండి, అందులో రాజగోపాల్ సర్వే అని ఉందా?
ఏ ఏ ఈ సర్వేలో ఏంటి?
కాదు కాదు, రాజగోపాల్తో చేయించిన సర్వే అని చెప్పి.
రాజగోపాల్ సర్వే కాదు, రాజగోపాల్ చేత చేయించిన
అదే అదే చాలా చాలా చాలా
ఫ్లాష్ టీ
ఉపయోగించుకున్నారని. ఏ అసలు రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు రీత్యా ఎవరు ఎట్లా ఉంది?
ఆయనకి చేసేది
ఏమో నాకు ఈవేళ ఎలక్షన్ పెడితే, అంటే ఈవేళ ఇంక టైం అయిపోయింది, ఇంక పెట్టడం కుదరదు, రేపు పెట్టారనుకోండి, లేదు నెక్స్ట్ మంత్ నోటీస్ గిటీస్ అన్నీ అయ్యి నెక్స్ట్ మంత్ పెట్టారనుకోండి ఎలక్షన్, డెఫినెట్గా ysrcp కి మెజార్టీ స్థానాల్లో గెలుస్తుంది.
రేపు ఉంది.
అది ఈవేళ ఉన్న గ్రౌండ్ రియాలిటీ, తెలుగుదేశం వాళ్ళకి కూడా తెలుసు అది. అయితే నేను కొంచెం చాలా కాలం నుంచి ఎలక్షన్లు అవి చూస్తున్నాను కాబట్టి చంద్రబాబు నాయుడిని తక్కువ అంచనా వేయడానికి లేదు. చంద్రబాబు నాయుడు ఉన్న ఎలక్షన్ మేనేజ్మెంట్ స్కిల్స్ జగన్మోహన్ రెడ్డికి లేవు. మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచే అతని క్లోజ్ సర్కిల్లో ఉన్న వాళ్ళలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో నాకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి అయితే is not a match to Chandrababu Naidu ఏది గ్రౌండ్ ఎలక్షన్ స్కిల్స్కి. తర్వాత తెలుగుదేశం పార్టీ ఉన్నంత బలంగా గ్రౌండ్ లెవెల్లో దాని పోటీగా ఏ పార్టీ లేదు. పూర్వం దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కాంగ్రెస్ ఉండేవాళ్ళం, ఫిఫ్టీయే ఉండేవాళ్ళం. ఈవేళ ఆ స్థాయిలో కూడా ఏ పార్టీ లేదు. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు పార్టీ దగ్గర ఉన్నంత డబ్బు ఏ పార్టీ దగ్గర లేదన్నది ఒక జనరల్, దాన్ని ఏం ఆధారాలు చెప్పలేం కానీ జనరల్ టాక్ ఉంది, ఐదు వేలు ఇస్తారట పదివేలు ఇస్తారటని. ఇవన్నీ కూడా ఆయన కరెక్ట్గా ఆర్గనైజ్ చేస్తే టఫ్ ఫైట్ అవుతుంది. కానీ ఈవేళ అయితే వన్ సైడెడ్.
సార్ జనసేన పరిస్థితి ఏంటి సార్?
వచ్చే ఎన్నికల్లో జనసేన పరిస్థితి జనసేన పరిస్థితి ఏంటి సార్ వచ్చే ఎన్నిక?
ఎ- ఎలా సార్, ఎలా చెప్తున్నారు సార్? ఇప్పుడు ఇవన్నీ అనుకూ tdp కి అనుకూలంగా ఉన్నాయని చెప్తున్నారు. మీరే ఆ రూరల్లో వైసీపీ అనుకూలం గెలుస్తుంది.
సార్ సార్
పబ్లిక్లో లేదు, అది పబ్లిక్లో జగన్కు అనుకూలంగా ఉంది.
సార్ సార్ జనసేన పరిస్థితి
అయితే దాన్ని మొన్న పద్నాలుగు ఎలక్షన్ చూసాం కదా, కౌంటింగ్ రోజున కూడా తెలుగుదేశం గెలుస్తుందని ఎవడు అనుకోలే. తెలుగుదేశం పెద్ద పెద్ద లీడర్స్ నాకు ఫోన్ చేశారు, ఏంటి మీ వైపు ఏంటి మా వైపు ఏంటి, ఇక్కడ ఏమి రావంటున్నారు అక్కడేం రావంటున్నారని. తీరా చూస్తే అది ఓపెన్ అయ్యాక తెలిసింది, ఓహో మోడీకి ఎంత వే ఉందా, పవన్ కళ్యాణ్ తిరగడం వల్ల ఇక్కడ ఈ జిల్లాల్లో పెద్ద పెద్ద మెజార్టీలు వచ్చేసాయి అనుకున్నాం అప్పుడు.
కానీ అది వాస్తవం కాదు కదా సార్. మనకి పంచాయతీ ఎలక్షన్ నుంచే మనకి వాస్తవం తెలుస్తుంది తెలుస్తుంది.
అదే నేను మూడు సార్లు చెప్పాను, పంచాయతీ ఎలక్షన్లో మున్సిపల్ ఎలక్షన్లో ఒక్కసారి తెలంగాణలో రిజల్ట్ ఎలా వచ్చాయి చూడండి. తెలంగాణలో కాంగ్రెస్, కేసీఆర్ ఎక్కడ దరిదాపుల్లో లేడు, అక్కడెక్కడ ఒకసారిగా ఎలక్షన్లు జరిగాయి. నెక్స్ట్ అదే election K C R full sweep, Congress ఎక్కడ దరిదాపుల్లో లేదు. మీకు మున్సిపల్ పంచాయతీ ఎలక్షన్లు వచ్చేటప్పటికి గ్రౌండ్ లెవెల్లో ఏ పార్టీ బలంగా ఉంటే ఆ పార్టీకి వస్తాయి.
అసెంబ్లీ పార్లమెంట్కి వచ్చేటప్పటికి పార్టీ వేవ్ మీద ఉంటుంది. ఆ వేవ్ ఈవేళ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా కనబడుతుంది. అయితే వేవ్ను మార్చగలిగినటువంటి కెపాసిటీ చంద్రబాబు నాయుడు దగ్గర ఉంది. గతంలో చేసి చూపించాడు ఆయన. తొంభై ఆరులో మనందరికీ కూడా లక్ష్మీపార్వతి అనుకున్నాం. ఎన్టీ రామారావు చచ్చిపోతూ చెప్పినవన్నీ కూడా రికార్డులు వేసి చూపించారండి. లక్ష్మీపార్వతికి కుమ్మేశారు జనం. మన రాజమండ్రిలో అయితే ఆవిడ వచ్చినప్పుడు కరెంటు పోయింది, కరెంటు తీసేశాడు చంద్రబాబు నాయుడు అన్నారు. ఆవిడ అలా వస్తుంటే ఆ స్టేడియం దగ్గర నుంచి లాంతర్లు పట్టుకుని బ్యాటరీ లైట్లు వేసుకుని జనం అలా నేను ఎప్పుడు చూడలే. ఎలక్షన్ వచ్చేటప్పటికి ఏమీ లేదు. ఏంటంటే చంద్రబాబు నాయుడు ఎంటైర్ ఎన్టీ రామారావు ఫ్యామిలీని తన వైపు పెట్టుకున్నాడు. నా భర్తను చంపేశారు అన్న లక్ష్మీపార్వతి కన్నా మా నాన్నని చంపేసింది రెండో భార్య అన్నదా క్యాంపెయిన్, కౌంటర్ క్యాంపెయిన్లో జనం ఇది నమ్మేలాగా నమ్మారు అన్న సంగతి మనకి కౌంటింగ్ తీసిన తర్వాత తెలిసింది, అప్పుడుదా తెలియలే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా ఎలక్షనీరింగ్లో ఎక్స్పర్ట్. చూద్దాం ఏం చేస్తాడు
సార్. ఇప్పుడు ఎలక్షన్ జరిగితే పవన్ కళ్యాణ్ పరిస్థితి
పవన్ కళ్యాణ్. ఇంకా అతను ఎన్ని పార్టీ ఎన్ని పోటీ చేస్తాడో చెప్పలేదు, మేనిఫెస్టో అంటే చెప్పలేదు.
చేస్తానని ప్రకటించారు కదా సార్.
నూట డెబ్బై ఐదు, నూట మొత్తం అన్నాడు
నూట డెబ్బై ఐదు అంటే మరి కమ్యూనిస్టులకి నూట డెబ్బై ఐదు ఈయన చేస్తే కమ్యూనిస్టులు జెండాలట్టు తిరుగుతారా? మీరు అదే ఆయన నూట డెబ్బై ఐదు అనగానే మీరు నూట డెబ్బై ఐదు ఇంత ముందు ఇలాగే నేను అడిగే వరకు మీరు ఎవడో పట్టించుకోలేదు. చిరంజీవి రెండు వందల తొంభై నాలుగు స్థానాలకి కూడా పోటీ చేస్తున్నామని ప్రకటించాడు.
సార్. ఆయన అన్నాడు కదా సార్, ఆయన స్వయంగా చెప్పాడు కదా
అంటే ఎవరైనా క్వశ్చన్ చేశారా? రెండు వందల తొంభై నాలుగుకి నేనే పోటీ అన్నాడు. చేయడానికి లేదండి, కొన్ని రిజర్వ్డ్ సీట్లు ఉంటాయని ఎవడన్నా అడిగాడా? ఎవడో అడగలేదు. ఇది అలాంటిదే. నూట డెబ్బై ఐదు పోటీ చేస్తున్నాం అంటే సిపిఐకి ఎన్ని ఇస్తారు, సిపిఎంకి ఎన్ని ఇస్తారు, ఇంకెవరన్నా పార్టీలు కలుస్తారా? వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది ఆయనకి ఎన్ని సీట్లు వస్తాయన్నది.
సిపిఐ జాబితాలో ఉందని tdp లో పోయారు.
అంటే వాళ్ళు వాళ్ళని కూడా పక్కన పెట్టే ఆలోచన ఉండొచ్చు కదండి, బాగుందంటే ఆయన.
ఏమో అదే అది వచ్చే వరకు ఆయనకి ఎలా ఉంటుందన్నది మనం చెప్పలేము. ఆయన మేనిఫెస్టో ఎలా ఉంటుంది, ఆయన రెండు వేలు ఐదు వేలలో వయా మీడియాగా మూడు వేలు ఇద్దామా వెయ్యి ఇద్దామా అన్న లెక్కలో వెళ్తున్నాడా, లేదా నేను ఒక్క పైసా ఇవ్వను అని చెప్పి ఏదైనా కొత్తదనంతో వెళ్తాడా జనంలోకి? ఇవి ఇవన్నీ కూడా ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే మనిషి ఏ ఊర్లో మీటింగ్ పెట్టినా పేమెంట్ లేకుండా జనం వస్తారు. అంత మటుకు అదొకటే పార్టీ. జగన్మోహన్ రెడ్డి అయినా జనం తీసుకురావు. జగన్మోహన్ రెడ్డికి అయితే బస్సు పంపిస్తే బస్సు ఎక్కుతారు ఏం అడగకుండాను ఇప్పుడున్న వేవులో. చంద్రబాబు నాయుడు అయితే ఖచ్చితంగా వాళ్ళకి పొలావ్ ప్యాకెట్లో ఏవో ప్యాకెట్లో ఇచ్చి తీసుకురావాలి, లేకపోతే రారు, ఎందుకంటే రూలింగ్లో ఉన్నాడు కాబట్టి. పవన్ కళ్యాణ్కి ఏమీ ఇవ్వక్కల, ఏమి ఇవ్వకపోయినా వచ్చే జనం ఉన్నారు. సో అది ఎలా వాడతాడన్నది చూడాలి. ఇంకా పవన్ కళ్యాణ్ తోటి ఆయన ఇదేంటన్నది మీకు తెలియదు, నాకు తెలియదు. తెలిసాక కానీ దాని మీద మనం విశ్లేషణ చేయలేం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.